ధరణి వచ్చిన తర్వాత భూ సమస్యలు వచ్చి ఒకరి భూమి మరొకరికి ఇచ్చి ఇబ్బందులు పడ్డారని, ఆ ఇబ్బందులను తొలగించడానికే భూభారతి తీసుకొచ్చామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో కొత్త ఆర్ఓఆర్ చట్టం భూభారతిపై అవగాహన సదస్సులో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూ సమస్యలను, గతంలో ధరణిలో రైతులు ఇబ్బందులు పడ్డ అంశాలను, సందేహాలను, ప్రశ్నలను అధికారులు నివృత్తి చేశారు. ఎస్సీ కార్పొరేషన్ కింద ఇరవై రెండు మంది లబ్ధిదారులకు వంద శాతం సబ్సిడీతో యాభై వేల రూపాయల చెక్కులను మంత్రి పంపిణీ చేసి సమావేశంలోని మాట్లాడారు. భూమి అంటే ఆత్మగౌరవం, విశ్వాసమని, భూమికి సంబంధించిన సమస్య వస్తే పడే తిప్పలు రైతులు ఎవరూ ఇబ్బందులు పడవద్దని భూభారతి చట్టంలో కొత్త నిబంధనలు తీసుకురావడం జరిగిందన్నారు. వంగరబిడ్డ మాజీ ప్రధాని పివి నరసింహారావు ఎన్నో భూ సంస్కరణలు తెచ్చారని గుర్తు చేశారు. గతంలో గ్రామంలో భూమి ఎవరిది అంటే చెప్పే పరిస్థితి నోటి మాట మీద ఉండేదన్నారు. తర్వాత సాదా బైనామాలు, రిజిస్ట్రేషన్లు వచ్చాయన్నారు. ధరణితో ఎంఆర్ఓలు భూ సమస్యలు పరిష్కారం చేసే పరిస్థితి లేకుండేదన్నారు. ఎంఆర్ఓ హత్యలు కూడా జరిగాయని గుర్తు చేశారు. ఇప్పుడు రికార్డులకు సంబంధించిన అన్ని రకాల హక్కులు ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్కి ఇచ్చారన్నారు. ఆధార్ లాగ్, భూధార్ వచ్చిందని, భూమి రికార్డులు వెరిఫై చేసి ఎలాంటి వివాదాలు లేకుండా హక్కులు కల్పిస్తారన్నారు. ధరణి వచ్చిన తర్వాత నలభై లక్షల భూ సమస్యలు వచ్చాయని, ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుని భూ పంచాయతీలు లేకుండా చూసుకోవాలన్నారు. భూమి విషయంలో అనేక పొరపాట్లు చేశారని, అనేక వేధింపులు జరిగి ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు. నిజమైన హక్కుదారుడికి భూమి వస్తుందన్నారు. భూభారతి చట్టం రైతులు చట్టం అన్నారు.
భూభారతికి సంబంధించి అన్ని వివరాలు మీకు చెప్పినారు. భూమి అంటే ఒక ఆత్మ గౌరవం. ఊర్లో భూమి ఉంటే దానికి ఒక గౌరవం ఉంటుంది. భూమి అంటే ఒక విశ్వాసం. అటువంటి భూమి మీద సర్టిఫికెట్లు, హక్కులకు సంబంధించి సమస్య వస్తే భూమి అంటే ఏ విధంగా అయితే తల్లి విశ్వాసము గౌరవం అనుకుంటామో ఆ భూమి కొరకు మనం తిరిగి తపన పడే తిప్పలు వాటన్నింటినీ నివారించి రైతులకు ఎక్కడ ఇబ్బంది ఉండదు. ఎవరి భూములు వారికి హక్కులు రికార్డుల్లో కానీ చూసుకోవడానికి కానీ మీ దగ్గర ఆధారం ఉంచుకోవడానికి కానీ ఉండే విధంగా ఇప్పుడు భూ భారతి చట్టంలో కొత్తగా నిబంధనలు తీసుకోవడం జరిగింది. మీకు తెలిసి ఎందుకంటే కాకతీయుల కాలం నుంచి మొదలుకుంటే అనేక చట్టాలు భూ సంస్కరణలు జరిగాయి. ఈ మండల ముద్దుబిడ్డ వంగర ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారు కూడా అనేక వంగల భూ సంస్కరణలు చేసినారు, భూ పరిమితి చట్టాలు చేసినారు. దాని తర్వాత సాదా బైనామాలు వచ్చినాయి, దాని తర్వాత రిజిస్ట్రేషన్లు వచ్చినాయి. ఒక్కొక్క భూమికి డబల్ రిజిస్ట్రేషన్ కాకపోయింది. ధరణి వచ్చిన తర్వాత కావాల్సుకోడా ఉద్దేశపూర్వకంగా తప్పుదారా రెండు సర్వే నెంబర్లు ఎక్కి రెండు సర్వే నెంబర్లు ఎక్కక కాగితాలు పెట్టి తిరిగి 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 పాప ఎంఆర్ఓ దగ్గరికి వస్తారు. ఎంఆర్ఓ దగ్గర అప్డేట్ అథారిటీ లేదు. ఆ విధంగా ఎంఆర్ఓ మీద కోపం పెంచుకొని రంగారెడ్డి జిల్లాలో ఒక ఎంఆర్ఓ గ్యాస్ నోట్స్ కాబట్టింది. ఇలాంటి పరిస్థితి అధికారులేమో దొంగలుగా, ప్రభుత్వం ఏమో భూభారతి పేరు మీద భూమికి సంబంధించిన.
అనేకమైనటువంటి వందల వేల ఎకరాలు కంప్యూటర్ కనబడకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఇవాళ భూభారతి ద్వారా మొత్తంగా పారదర్శకంగా ఉండే విధంగా తెలంగాణ ప్రజాపాలన మీ చేతుల మీద ఎన్నికైన ఈ ప్రభుత్వం పారదర్శకంగా ఉంచాలని ఇలా రికార్డులకు సంబంధించి అన్ని రకాల అప్పీళ్లను ఇస్తూ, అవకాశాలు ఇస్తూ, ఎక్కడైనా సమస్య ఏర్పడితే M R O, R D O, state collector, collector తీసుకెళ్లేదాకా పరిష్కారం చేసే విధంగా అవకాశం ఇవ్వడం జరిగింది. భూమి అంటే గౌరవం, భూమి అంటే విశ్వాసం. ఆ భూమికి సంబంధించినటువంటి హక్కులు మీ దగ్గర మీ ఉండాలని ఇలా ఈ భూభారతి చట్టం తీసుకొచ్చినాం. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. వాటన్నిటికీ స్వస్తి చెప్పి నిజాయితీగా, పారదర్శకంగా భూమి హక్కున్న ఓనర్కు ఆ హక్కు పత్రాలు ఇచ్చే విధంగా ఈ భూభారతి పనిచేస్తుందనే మాట మనం చేస్తూ వాటన్నిటిని మార్చుకుని ప్రజలకు, రైతులకు, భూమి ఉన్నటువంటి వాళ్లకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చట్టం తేవాలనే ఆలోచనతో ఇవాళ భూభారతి చట్టం రైతుల చుట్టం ఆ దాని గురించి అవగాహన తేవడానికి ఇలా ఇక్కడ భీమదేవరపల్లికి వచ్చినాం అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.